చిట్టమ్మా, ఈ రోజైతే కాలీఫ్లవర్ మటన్ అదరగొట్టాల పోతు మాసం.
ఆ బావా, అలాగే మీకు కాలీఫ్లవర్ ఫ్లేవర్ అంటే బాగా ఇష్టం ముందు.
అదే కదా మరి, వండే మరి బేగా.
మరి వండేస్తాను.
ఆకలేసేస్తుంది బాబా.
ముందుగా పాన్లో ఆయిల్ వేసుకుని కాగాక పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని 3 ఉల్లిపాయల ముక్కల్ని మిక్సీ చేసుకున్న ముద్దను వేసుకుని సాల్ట్ వేసుకుని కలుపుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కలుపుకొని ఒక స్పూన్ మసాలా పౌడర్ని కూడా వేసుకుని కలుపుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనకి రుచికి తగ్గ కారం వేసుకుని కొంతసేపు మగ్గించుకున్న తర్వాత శుభ్రం చేసి పెట్టుకున్న మటన్ ముక్కల్ని వేసుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ముక్కలు ములిగేంత వరకు వాటర్ పోసుకుని మటన్ బట్టి విజిల్ వేయించుకోవాలి. ఈ లోపు కాలీఫ్లవర్ పువ్వు రొబ్బల్ని వేడి నీళ్ళలో 5 నిమిషాల పాటు వేయాలి. ఇప్పుడు కుక్కర్ మూత తీసి వేడి నీళ్ళలోంచి తీసిన కాలీఫ్లవర్ పువ్వుల్ని వేసి రుచికి తగ్గ సాల్ట్ వేసి దగ్గరగా చేసుకుంటే మన మటన్ కాలీఫ్లవర్ రెడీ అయిపోయినట్టే.
చిట్టమ్మా, అయిపోయిందా మరి వంట?
ఆ బావా, చూడండి.
అబ్బాబ్బాబ్బాబ్బా, సూపర్ గా ఉంది ఫ్లేవరు. ఈ కాంబినేషన్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే Sahara Family Vlogs Instagram కూడా ఉంది, మరి దానికి వచ్చి కొట్టండి మరి.
దాన్ని కూడా ఫాలో కొట్టేయండి.